క్యారెట్ కర్రీ అంటే ఇష్టమే కానీ క్యారెట్ కట్ చేయాలంటే ఎక్కలేని దుఃఖం వస్తుంది నాకు. ఎందుకో మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నా. ఉన్న బలమంతా పెట్టి కట్ చేసినా మళ్ళీ మస్తు టైం పడుతుంది. అర్ధ కిలో క్యారెట్ కట్ చేయడానికే నాకు దాదాపు అర్ధగంట పట్టింది కావచ్చు. అర్ధగంట అయినా గంట అయినా మనమే కట్ చేయాలి, మనమే వండాలి కదా ఫ్రెండ్స్. ఇంకా కూర అయితే స్టార్ట్ చేసిన. ఇలా నేను ఓన్లీ క్యారెట్ ఒక ఉల్లిగడ్డ వేస్తున్నా అంతే. కొందరు టమాటో వేసి ఇంకొందరు పప్పు వేసి చేస్తారు. ఇట్లనే చేస్తే ఇంకా మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. నేనైతే ఎక్కువ శాతం ఇట్లనే చేస్తా. ఇంతకీ మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ మధ్యలో అయితే నేను వారానికి ఒకసారన్నా వండుతున్నా, మంచిదే కదా ఫ్రెండ్స్. ఇది ఉడకడానికి కూడా మస్తు టైం తీసుకుంటుంది. అందుకే క్యారెట్ వేయంగానే కొంచెం ఉప్పు కూడా వేసిన, ఎందుకంటే కొంచెం తొందర ఉడుకుతుందని. ఇంకేమైనా టిప్స్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే క్యారెట్ నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకున్న, నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మళ్ళీ ఉప్పు కొంచెం కారం వేసిన అంతే. ఒక పది నిమిషాల తర్వాత అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. మొత్తానికైతే కర్రీ మాత్రం సూపర్ ఉంది, నిజం చెప్తున్నా జెన్యూన్గా. నాకు కానీ వీడియోకి ఒక లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి. బాయ్.